హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నేను ఎల్లవేళలా నా కృష్ణని, ఆ యూనివర్స్ని కోరుకుంటూ ఉంటాను. ఇవాళ మీ పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? లేట్ నైట్ థాట్స్ ఏంటి? తన మీ గురించి తన ఆలోచనలో ఎంతవరకు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకుందాము. మీరు కావాలి అనుకుంటున్నారా లేదా అనేది కూడా తెలుసుకుందాము ఈ వీడియోలో. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ వాళ్ళు మనసులో ఏం ఆలోచిస్తున్నారు, మా పర్సన్ గురించి, మా వ్యూయర్స్ గురించి వాళ్ళ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? Please universe, give me accurate answer. Please give me accurate answer. మీకు ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఎందుకంటే ఇందులో మీకు కొన్ని పాయింట్స్ మాత్రమే రిజనేట్ అవుతాయి. అలా అయితే మాత్రమే మీ ముందుకి వీడియో వస్తుంది. మీకు ఇందులో విషయాలు రిజనేట్ కాకపోతే మీ ముందుకు అసలు ఈ వీడియో రాదు, యూనివర్స్ తీసుకొనే రాదు. అగైన్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దండి. నేను రిప్లై ఇస్తాను. మీరు దానికి ఓకే అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, మీకు తెలుస్తుంది ఏంటి అనేది తెలుస్తుంది. ప్రతి ఒక్కరము హ్యాపీగా ఉండాలని ఆలోచిస్తాము. మన లైఫ్లో మనకు అనుకున్నట్టుగా జరగాలనేదే మన ఆలోచన. కాకపోతే యూనివర్సు మనకి ఏం రాసి పెట్టి ఉంటుందో అదే జరుగుతుంది. కాబట్టి మీరు థింక్ చేసేది పాజిటివ్గా థింక్ చేయండి. అది పర్సనల్ విషయంలో అయినా కానీ, ఏమైనా కెరీర్ విషయంలో దేంట్లో అయినా కానీ మీరు థింక్ పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా ఆలోచించొద్దండి. అగైన్ ఈ రీడింగ్ చూసేవాళ్ళు మీరు జరుగుతుంది అనుకుంటే మాత్రమే కదా ఈ రీడింగ్ చూస్తారు. నమ్మకం అనేది చాలా ముఖ్యం. దేన్నైనా నమ్మాలి మనం. కార్డ్ షఫ్లింగ్ అయిపోయిందండి. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ మీరు ఇవ్వడం వల్ల మీ ఈ వీడియో అనేది ఇంకొకరికి చేరుతుంది. అగైన్ వాళ్ళ పెయిన్ని రిలీఫ్ చేసిన దాంట్లో మీ వంతు పాత్ర కూడా ఉంటుంది. యూనివర్స్ మీకు అప్పుడు ఏమంటారు, మీకు కూడా పాజిటివ్నెస్ని అనేది ఇస్తుంది.
ఇంకొకసారి చెప్తున్నాను, మీకు కానీ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే మాత్రం ఇన్ ఇందులోది నాకే అని అనుకోవద్దండి. మీకు ఇందులో కొన్ని పాయింట్స్ రిజనేట్ అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. Please universe give me accurate answer. మా చూసే వ్యూయర్స్ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి? తను అక్కడ బందీగా ఉన్నారు. నేను కార్డ్స్ అన్నీ పెట్టిన తర్వాత మీకు రీడింగ్ ఇస్తానండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో త్రీ కార్డ్స్ వచ్చేసి ఇక్కడ పెడతాను. ఇప్పుడు మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయా? నా ఓకే, కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, చూడండి. ఓకేనా? ఇప్పుడు ఈ కార్డ్స్ అన్నిటి ద్వారా నాకేం తెలుస్తుందంటే మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేదు అసలు. ఎందుకంటే వాళ్ళు ఉన్న దగ్గర మిమ్మల్ని చేరుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళని ఒక కట్టిపడేసిన స్థితిలో వాళ్ళు ఎక్కడికి మూవ్ అవ్వలేకపోతున్నారు. అంటే ప్రతి వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ ప్రతి కదలికని గమనిస్తూ ఉన్నారు వాళ్ళని. అందుకు వాళ్ళు మిమ్మల్ని రీచ్ అయ్యి మీకు ఒక కాలర్ మెసేజ్ చేయాలి అంటే తను ఏ ఏ విధంగా చేయాలో కూడా తనకు అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది అని అంటే, ఒక జైల్లో వేసిన పర్సన్కైనా కానీ కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది, కానీ అంతకంటే అధ్వానంగా ఉంది. వాళ్ళు సొసైటీలో మాత్రమే తిరుగుతున్నారు, కాకపోతే తను ఎటు మూకాలేని స్థితిలో తను ఉన్న దగ్గర ఉన్నారు. అందుకే మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే వాళ్ళకి చాలా ఎలా రీచ్ అవ్వాలో కూడా తనకు తెలియటం లేదు. వాళ్ళు అలా ఉన్న పర్సను ఏం చే ఇప్పుడు మీ గురించి ఆలోచన ఆలోచిస్తూ ఉన్నారు. అగైన్ మీ బంధానికి ఒక పునాది అనేది వెయ్యాలి, మీతో రీయూనియన్ కావాలి అనేది తను అనుకుంటున్నారు. ఏ విధంగా అయినా మీతో కలవాలి. కాకపోతే వాళ్ళకి ఏంటంటే మీరు కావాలి, తన లైఫ్లో ఉన్న పర్సన్ కావాలి. ఎవరిని వదులుకోవాలో తెలియటం లేదు. ఇప్పుడు మిమ్మల్ని వదులుకోవాలో తెలియటం లేదు, తన లైఫ్లో ఉన్న పర్సన్ వదులుకోవాలో తెలియటం లేదు. ఇద్దరు కావాలి, ఇద్దరు ఇంపార్టెంటే తనకి ఇప్పుడు. బట్ ఏ విధంగా ఈ లైఫ్ని హ్యాండిల్ చేయాలి అనేది మాత్రం తనకు అర్థమే కావటం లేదు. ఎందుకు అర్థం కావటం లేదంటే తన లైఫ్లో ఉన్న పర్సను ఒక లేడీ పర్సను, తను జాబ్ చేస్తుండొచ్చు, లేకపోతే తను అమౌంట్ అర్న్ చేస్తూ ఉన్న పర్సను తనని హ్యాండిల్ హోల్డ్ చేస్తున్నారు. అంటే స్ట్రాంగ్గా ఉన్నారు వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్. అది అది మదరా, సిస్టరా, లేకపోతే వాళ్ళ ఫ్రెండా, లేకపోతే వాళ్ళ వైఫా. మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతుంటే అక్కడ వాళ్ళ వైఫా, మీరు చూసే వాళ్ళు మేల్ అయితే ఫిమేల్ అనుకోండి, ఫిమేల్ అయితే మేల్ అనుకోండి. కాకపోతే ఒక స్ట్రాంగ్ లేడీ పర్సన్ మాత్రం వాళ్ళని హోల్డ్ చేస్తున్నారు. అందుకు వాళ్ళు ఏమవుతున్నారంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్లో బందీగా ఫీల్ అవుతున్నారు. అంటే మూవ్ కాలేకపోతున్నారు. వాళ్ళు ఫీల్ అవ్వడం కాదు, అసలు వాళ్ళ వాళ్ళు మూవ్ కాలేని స్థితిలో, అంటే మూవ్ కావాలంటే కట్టేసి పడేసారా అని కాదు, కట్టేసి పడేయలేదు. కాకపోతే వాళ్ళని ప్రతి క్షణం వీళ్ళు గమనిస్తూ ఉన్నారు. గమనిస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఏమి ఒక స్టెప్ అనేది మీ గురించి ఎలా తీసుకోవాలో కూడా తనకు అర్థం కావటం లేదు. అందుకు తను చాలా అంటే తన మనసులో ఏది చేయాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇద్దరు కావాలి తనకి, కానీ తను ఏ విధంగా మూవ్ అవ్వాలనేది తెలియటం లేదు. అందుకే తను ఏమనుకుంటున్నారంటే నాకు అసలు ఈ ఈ బంధాలు వద్దు, బంధుత్వాలు వద్దు, అసలు ఎవ్వరు ఏది నాకు అవసరం లేదు, నేను ఒంటరిగా ఉంటాను అనేసి తన లైఫ్లో తను ఒంటరిగా ఉండడానికే ట్రై చేస్తున్నారు. అంటే ఎవరితోటి ఎమోషనల్ అటాచ్ లేదు, ఏంటంటే తన లైఫ్లో ఒక రోబోలాగా వర్క్ చేస్తున్నారు తను ఉన్న దగ్గర. ఎందుకు వర్క్ చేస్తున్నారు అంటే అక్కడ వాళ్ళకి ఒక బాధ్యత అనేది ఉండి ఉంది. ఐదర్ ఫ్యామిలీ ఉండి ఉండొచ్చు, లేకపోతే చిల్డ్రన్స్ ఉండి ఉండొచ్చు, ఏదైనా కానీ వాళ్ళకు అక్కడ వాళ్ళ నీడ్ అనేది ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఆ నీడ్ని ఫుల్ఫిల్ చేస్తున్నారు అంతే. ఇప్పుడు మనం ఒక దగ్గరికి జాబ్కి వెళ్ళామనుకోండి, మనకు అక్కడ ఎంతవరకు morning eight thirty to evening four o'clock కానీ నైన్ టు ఎయిట్ అవర్స్ మాత్రమే మన ఏమి ఉందో అక్కడ రెస్పాన్సిబిలిటీ అక్కడ నిర్వర్తిస్తాం. సేమ్ అంతే, మన శాలరీ తీసుకుంటున్నాం కాబట్టి అక్కడ పనిచేస్తాం అన్నట్టు. ఇప్పుడు అక్కడ బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు పనిచేస్తున్నారు. అందుకు వాళ్ళకి ఎవ్వరు వద్దు, నా నాకేంటి నా వాళ్ళకి ఏం కావాలో నేను ఫుల్ఫిల్ చేస్తాను, కానీ నాకు ఎవ్వరు అవసరం లేదు నా లైఫ్లో అని అనుకుంటున్నారు. అందుకు వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. ఉలిక్కిపడి లేయడము, నిద్రలో నిద్రలో లేచి ఏడవడము, నైటు తనకి ఎలా అనిపిస్తుందంటే ప్రతిదీ భారంగా అనిపిస్తుంది. కానీ తను చూసుకోవటం లేదు, తన లైఫ్లో మంచివే ఉంది కానీ తను అది చూజ్ చేసుకోవటం లేదు. తను ఉన్న దగ్గరే బాధపడుతూ ఉన్నారు కానీ ఆ దాంట్లోంచి కొంచెం బయటకు వస్తే తన లైఫ్ ఏంటి గుడ్గా ఉంటుందని మాత్రం తను ఆలోచించటం లేదు. అలా బాధపడుతూ మిమ్మల్ని తను ఏం చేశారు అంటే, తను మీరు ఇచ్చింది ఏదైనా కానీ, ప్రేమ కానీ, ఆప్యాయత కానీ, మనీ కానీ, ఏదైనా కానీ తను ఏం చేస్తారంటే మీ దగ్గర నుంచి తీసుకొని థర్డ్ పార్టీకి ఇచ్చిన పర్సన్, ఎక్స్చేంజ్ ఆఫర్ లాగా మీరు ఇచ్చారు, అక్కడ వేరే వాళ్ళకి ఇచ్చారు తను. అలా ఉన్నారు ఈ పర్సన్ అప్పుడు. అలాంటి పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే తన లైఫ్లో ఇప్పుడు మీకు ఒక జడ్జిమెంట్గా చేయాలి, మీకు ఒక మీ లైఫ్కి ఒక న్యాయం అనేది చేయాలి, మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనేది తన ఆలోచన. ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు? మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు యాక్చువల్గా. ఎందుకంటే డెత్ కార్డు, మళ్ళీ మీ రిలేషన్షిప్కి రీబర్త్ కన్ఫర్మ్ కావాలి. తన లైఫ్లో ఏమి జరిగిందో అది మళ్ళీ రి రివర్స్ అవ్వాలి. ఇప్పుడు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండ ఉండొచ్చు, బ్లాక్ లిస్ట్లో పెట్టి ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. వాళ్ళు ఎక్కడో జాబ్ పర్పస్ ఏదో సంథింగ్ రీజన్ వల్ల మీకు దూరమైన పర్సను the world card తనకు అన్నీ మళ్ళీ మళ్ళీ మీకు మళ్ళీ రీసైకిల్ ఇది మళ్ళీ ఇంక మీ లైఫ్లో ఫస్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇది మీ ఇద్దరికి దేవుడు రాసిన కర్మబంధం. తను ఎలాంటి పర్సన్ అంటే మీ పర్సన్ మీకు ఎలా ఉండేవాళ్ళు అంటే తను ఒక లస్ట్ అగైన్ అట్రాక్టెడ్ పర్సన్. మనీ కానీ, ఒక ఎవరైనా మంచిగా కనిపిస్తే కానీ, నవ్వుతూ మాట్లాడితే కానీ, లేకపోతే ఇంకేంటంటే ఏదన్నా కానీ అక్కడ ఒక తనకి కావాల్సింది దొరుకుతుంది అంటే టక్కుమని వెళ్ళిపోయే పర్సన్. అంటే ఒక మోసపూరితమైన మనస్తత్వం ఉన్న పర్సన్, స్టెబిలిటీ లేని పర్సన్, ఒక దగ్గర నిలకడగా ఉండాలనుకోని పర్సన్, ఎక్కడ ఆకర్షణ ఉంటే అక్కడికి వెళ్ళిపోవడం, ఎక్కడ డబ్బు ఉంటే అక్కడ వెళ్ళిపోవడం, తనకి ఏమి కా కావాల్సింది దొరికితే అక్కడికి వెళ్ళిపోయే పర్సన్, ఆ బంధాల్ని ఈజీగా తీసుకునే పర్సన్, ఒక ఎమోషనల్ని ఫీల్ అయ్యే పర్సన్ కాదు. అలాంటి పర్సన్ ఇప్పుడు మీ పర్సన్ అలాంటి పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీరు కావాలి, మీకు ఒక జడ్జిమెంట్ ఇవ్వాలి, మీకు ఆర్ కాల్ ఆర్ మెసేజ్ చేయాలి అనేది ఆలోచిస్తున్నారు. తను ఎందుకు ఆలోచిస్తున్నారంటే తనకి నిద్ర పట్టడం లేదు. మీకు చేసిన అన్యాయం ఏముందో తనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ తను రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇది నేను చేసింది తప్పు. మనకి ఎప్పుడు నిద్ర రాదు చెప్పండి? ఒక బాధ కలిగినప్పుడు మాత్రమే నిద్ర రాదు. హ్యాపీగా ఉంటే అందరం నిద్రపోతాం. బాధ కలుగుతుంది కాబట్టే మీ పర్సన్ నిద్రపోవటం లేదు. ఎందుకు నిద్రపోవటం లేదు? మీకు చేసిన అన్యాయం ఏంటి అనేది తనకి బాగా తెలుస్తూ ఉంది, అందుకు నిద్రపోవటం లేదు. Again bottom of the deck చూడండి, Seven of Cups, Death, the World card. Me పర్సన్ ఈ ఎలా అంటే దాన్ని ఏం చెప్పాలి, ఏదైనా ఒక మంచిగా కనిపించిందంటే దానికి వెంటనే పడిపోయే పర్సన్. ఒక ఒక పర్సన్కైనా లేకపోతే డబ్బుకైనా తనకేం కావాలో నీడ్ అనేది దొరుకుతుంది అంటే వెంటనే తను మూవ్ అయిపోయే పర్సన్. ఒక దగ్గర స్టెబిలిటీగా ఉండే పర్సన్ కాదు ఈ పర్సన్.
తనకి డబ్బు మీద ఆశ ఎక్కువ, అదర్ రిలేషన్షిప్ మీద మల్టీ రిలేషన్షిప్ మెయింటైన్ చేసే పర్సన్. అగైన్ తనకి ఏమి నీడ్స్ కావాలి, ఎమోషనల్ పర్సన్ అసలు కాదు, ప్రాక్టికల్ పర్సన్. అలాంటి పర్సన్ ఇప్పుడు మీరు కావాలి. మీకు చేసిన తప్పు ప్రాబ్లం ఏంటి, మీకు ఏం అన్యాయం చేశాను అనేది బాగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు డెత్ కార్డు, రీబర్త్ అవ్వాలి, మళ్ళీ మీ లైఫ్ అనేది రీబర్త్ కావాలి. మీ ఇద్దరి లైఫ్ అనేది యూనివర్స్ ఇస్తున్న యూనివర్స్ మీ మీకు ఇది రాసి పెట్టింది. మీ లైఫ్ ఎలా అంటే మీ సైకిల్ ఎండ్ అవ్వదు, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. తను ఎలా మీతోటి గడిపిన ఆనందమైన క్షణాలు కానీ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీరు మళ్ళీ ట్రావెల్ చేస్తారు, మళ్ళీ ఎక్కడో దూరంగా ప్రయాణించడం కానీ, లేకపోతే మీ లైఫ్లో ఒక కొత్త దాన్ని ఎలా చెప్పాలంటే కొత్త లైఫ్ స్టార్ట్ అవబోతుంది. అది మీకు అన్యాయం చేసి వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. కొంతమందికి న్యూ పర్సన్ కూడా చూపిస్తున్నారు. మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు కాల్ ఆర్ మెసేజ్ ద్వారా. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేకపోవడానికి ఒక కారణం ఏంటంటే తన లైఫ్లో ఒక లేడీ పర్సన్ అనేది హోల్డ్ చేస్తూ ఉన్నారు. ఒక స్ట్రాంగ్ పర్సన్. కొంతమందికి అయితే ఫాదర్ క్యారెక్టర్ కూడా అయ్యి ఉండొచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. కాకపోతే ఒక స్ట్రాంగ్ పర్సన్ అనే వాళ్ళు మాత్రం ఇక్కడ హోల్డ్ చేస్తున్నారు. అందుకు తను మీ గురించి ఒక జడ్జిమెంట్ తీసుకోవాలి అన్ని ఆలోచనలు ఉన్నా కూడా కొంచెం తను రాలేకపోతున్నారు. ఇక్కడ ఒక న్యూ పర్సన్ చూపిస్తున్నారు, ఇక్కడ ఓల్డ్ పర్సన్ చూడండి. మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ మీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. చూశారు కదా, ఈరోజు రీడింగ్ ఇదే. స్మాల్ రీడింగ్ చేశాను, లేట్ అయిపోయింది. బట్ మీ పర్సన్ మీ కొంతమంది లైఫ్లోకి న్యూ పర్సన్ రాబోతున్నారు, కొంతమంది లైఫ్లోకి మీ ఓల్డ్ పర్సనే మిమ్మల్ని మీకు ఒక లై మీ లైఫ్కి ఒక జడ్జిమెంట్ ఇవ్వాలి అని రా అనుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఏమన్నా నెగిటివ్గా ఉంటే అవి మీరు మాత్రం అది మాకే అని మాత్రం అనుకోవద్దండి. ఇందులో కొన్ని పాయింట్స్ రిజనేట్ అయితే మాత్రం పర్సనల్ రీడింగ్ తీసుకోండి. మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది మీ పర్సన్ గురించి కానీ, మీ కెరియర్ గురించి కానీ, సంథింగ్ మీరు దేని గురించి అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో బట్ మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఏమన్నా పాజిటివ్ అనిపిస్తే I claim this positive energy అని మెసేజ్ చేయండి. Thank you so much.